ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము నిమ్మకాయ పులిహోర చేసుకుంటున్నాం. ముందుగానే అన్నం వండుకున్నాం, అన్నం వండుకొని రెడీ పెట్టుకున్నాం. నిమ్మకాయ పులుసు వండుకున్నాం, పది నిమ్మకాయలు, పల్లీలు పిరికెడు, ఎండు కొబ్బరి రెండు చెంచాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కల్జామాకు, పోపిత్తులు, పూ మిరియాలు, మెంతులు, ఈ శనగపప్పు నానబెట్టుకున్నాం. ఇప్పుడు ఇది ఎలా మనము పోపు పెట్టుకొని వీడియోలో చూపిస్తా. స్టవ్ వంట పెట్టినాం. స్టవ్ పైన ఒక చిన్న గిన్నె పెట్టుకున్నాం. పోపిత్తులు వేసుకోవాలి, మెంతులు, మిరియాలు, కల్జామాకు, పచ్చిమిర్చి ఇలా దూరగా గోలించుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలి, పల్లీలు పోసుకోవాలి, శనగపప్పు వేసుకోవాలి, ఇలా దూరగా గోలించుకోవాలి. ఒక చెంచాడు ఇంగేసుకోవాలి, ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక చెంచాల కొబ్బరి పొడి వేసుకోవాలి. ముందుగానే పిండి రెడీ ఉంచుకున్న నిమ్మ పులుసు ఇందులో పోసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇలా కలుపుకోవాలి రెండు సార్లు. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దించుకోవాలి. ఇప్పుడు అన్నంలో పోసుకోవాలి. ఇది మొత్తం ఒక ఇలా గంటెతోటి మొత్తం ఈ అన్నానికి పట్టించుకోవాలి. ఇలా మొత్తం ఈ అన్నానికి పట్టేటట్టు కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. మొత్తం అన్నానికి పట్టాలి. ఎంతగా మంచిగా కలిపితే అంత రుచి వస్తుంది. పులిహోర అన్నం రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. నిమ్మకాయ పులిహోర.